రాముడికి రామచంద్ర అనేటటువంటి నామం ఉన్నది. లోకాలన్నింటినీ చంద్రుడు ఎంతలా ఆహ్లాదపరుస్తాడో రాముడు అంతలా ఆహ్లాదపరుస్తాడట లోకాన్ని. రాముడిని అలా చూడాలని చూస్తూ ఉండాలని అనిపిస్తుందిట. అందుకనే రాముడు చంద్రుడితో సమానుడమ్మా. అందుకనే దశరథుడు కూడా రాముణ్ణి రామచంద్ర అనే పిలిచేవాడు. ఎందుకంటే అందరినీ తన యొక్క మోముతో రంజింపజేస్తాడు, ఆనందింపజేస్తాడు, తన గుణాల చేత ఆనందింపజేస్తాడు రాముడు. అందుకని రాముడికి రామచంద్రుడితో పోల్చారు. అందుకనే ఏమంటే సూర్యవంశంలో పుట్టినవాడు కదా, రామ సూర్య అనొచ్చుగా. సూర్యుడు అందరినీ కూడా ఇబ్బంది పెడతాడు తన వేడి కిరణాల చేత. కానీ చంద్రుడు ఆ వేడి కిరణాలు తీసుకుని చల్లటి కిరణాలు వర్షింపజేస్తాడు. అందుకనే తాను కష్టాలు పడినా తనను నమ్ముకున్న వాళ్ళు కష్టాలు పడకుండా చూసుకుంటాడు రామచంద్ర ప్రభు. అందువల్ల ఆయన చంద్ర సమానుడు. అర్థమవుతోందండి?